అనికేతుడు అధ్యాయం 2. ఈ విధంగా చాకలయోగం మంగళయోగం అని అరుస్తూ నిర్జన ప్రదేశాలలో పరుగులు తీస్తున్న సోంపల్లి పిచ్చి వెంకయ్య 20 సంవత్సరాల వయసులో ఇల్లు వదిలిపెట్టి ఎటో వెళ్ళిపోయారు. కొంతకాలం వీరి జాడే తల్లిదండ్రులకు తెలియలేదు. ఈ కాలంలో వీరిని ఏ సాధువయ్య అనుగ్రహించాడో, ఎక్కడెక్కడ తపస్సులు చేశారో అన్న విషయాన్ని గురించి శ్రీ స్వామివారు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా చెప్పి ఉన్నారు. మోపూరు దశయ్యతో శ్రీ స్వామివారు చెప్పారట, అయ్యా, నేను అడవులలో అక్కడక్కడ తిరుగుతుంటూ ఉంటే సాధయ్య గారు కలిశారు. కళ్ళు మూసుకోమన్నారు. అంతే, మరుక్షణంలో పెంచలకోన బిలంలో ఉన్న సాధులయ్య మధ్య ఉన్నాను. కళ్ళు తెరిచేసరికి అదంతా పెద్ద ఋషీశ్వరుల సంఘం. అచ్చట కొన్నాళ్ళున్నాక సాధయ్య మరలా నన్ను కళ్ళు మూసుకోమన్నారు. నేను కళ్ళు మూసి తెరిచేసరికి మద్రాసు హైకోర్టు దగ్గర ఉన్నాను అని. ఇల్లు వదిలిపెట్టిన పిచ్చి వెంకయ్య తిరిగి ఆ గ్రామస్తుల కంటపడేటప్పటికీ శ్రీ వెంకయ్య స్వామి అనే నామధేయముతో అందరికీ ఆపద్బాంధవుడుగా విరాజిల్లుతున్నారు. తన వారెందరూ ప్రాధేయపడినా తిరిగి తన ఇంటికే వెళ్ళలేదు సరికదా, తన గ్రామంలోనే అడుగు పెట్టలేదు. అరుదుగా వెళ్ళినా ఊరి వెలుపల దొడ్డల్లోనూ చేలల్లోనూ కొంతసేపు ఉండి వెళ్ళిపోయేవారు. మోకాళ్ళకు పైన కట్టిన చినిగిపోయిన పంచ, చినిగిపోయిన చొక్కా, చేతిలో ఒగ్గం పెట్టిన ముంత, బంగాలు కర్రతో ఏకాంత ప్రదేశాలలో సంచరిస్తూ వయసులో ఉన్న స్త్రీలు కనిపిస్తే దూరంగా వెళుతూ ఉండేవారు. నిప్పంటించిన కపిలమోకు ముక్క ఒకటెప్పుడూ చేత పట్టుకుని ఉండేవారు. కపిలమోకుల ముక్కలన్నీ కట్టకట్టి నెత్తిన పెట్టుకుని తన వెంబడి తీసుకు వెళ్ళేవారు. కొన్నాళ్ళు పెన్నా నది వెంబడగాని సమీప అడవుల్లోనూ సంచరించేవారు. అటు తరువాత చలమానాయుడు వారి సేవకు అంకితమయ్యాక పెన్నా బద్వేలు కొండపై గుడిసె నిర్మించుకుని అందులో చిన్న నూనె దీపం పెట్టి తంబూరు మీటుతుండేవారు. చలమానాయుడు సమీప గ్రామానికెళ్ళి భిక్షాన్నం తెచ్చేవారు. అనేక మంది గ్రామస్తులు పశువుల జబ్బుల నుండి, కలరా, మశూచి వంటి బాధల నుండి రక్షణ పొందేవారు. భక్తులకు ప్రశ్నలు కూడా చెప్పేవారు. ఆ ప్రశ్నలు చెప్పే పద్ధతి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వివాహానికి సంబంధాలు చూస్తూ ఏ సంబంధం మంచిదని శ్రీ స్వామివారిని అడిగేవారు. ఒక్కొక్క సంబంధముకు గుర్తుగా ఒక్కొక్క రాయి చొప్పున ఎన్ని సంబంధాలు చూస్తే అన్ని రాళ్ళు వరుసగా పెట్టమనేవారు. తంబూర మీడి తూర్పు నుండి రెండవది అని కానీ, పడమర నుండి మూడవది అని కానీ చెప్పేవారు. అంటే తూర్పు నుండి రెండవ రాయి ఏ సంబంధం సూచిస్తూ పెట్టుకున్నారో అది మంచిది అని అర్థం. సాధారణంగా ప్రశ్నలు చెప్పేవారి మాటలు 100కి 40 కూడా నిజం కావు. కానీ శ్రీ స్వామివారు చెప్పినట్లు జరగలేదంటే కారణం శ్రీ స్వామివారు చెప్పిన దానిని వారు అర్థం చేసుకోవడం పొరపాటై ఉంటుంది. బద్వేలు వదిలిన తరువాత శ్రీ స్వామివారు కొన్ని సంవత్సరములు కోటి తీర్థం వద్ద దేవాలయంలో బస చేశారు. అక్కడ శ్రీ స్వామివారు తంబూర ముందు పెట్టుకుని రాత్రింబగళ్ళు రెండు చేతుల్లో రెండు ఈత పుల్లలు తీసుకుని నాదం మీటుతూ ఓం నారాయణ ఆదినారాయణ అనే మంత్రాన్ని పెద్దగా ఉచ్చరిస్తుండేవారు. తంబూరు తీగలు తెగిపోయినా కానీ వారు పుల్లలు ఆడిస్తూ మంత్రం చెబుతూనే ఉండేవారు. మన లోకంలో లేకుండా నామం చేసేవారు. ఎప్పుడో స్పృహ వచ్చినప్పుడు తంబూరు తీగలు మరలా ముడివేసుకునేవారు.
అప్పుడప్పుడు అగ్నిని కూడా వేల్చేవారు. చలమానాయుడు మొదలైన సేవకులు భిక్షాన్నం తెచ్చేవారు. అటు తరువాత కొన్నాళ్ళు సంచారం చేస్తుండేవారు. saibaba ధరించిన కప్నీ లాంటి చొక్కా, మోకాళ్ళ కింద వరకు ఉండే జుబ్బా ధరించేవారు. ఈ చొక్కాకి సీరాతో అరిచేతి ముద్రలు, వేలి ముద్రలు అద్ది ఉండేవి. కొన్ని కప్నీలపై రామ రామ అనే అక్షరములు కూడా వేసి ఉండేవి. నిరంతరము సీరాతో కాగితములపై తమ బొటనవేలు గుర్తులు వేసి ఆ కాగితములు భక్తులకు ప్రసాదించేవారు. ఆ ప్రసాదించేటప్పుడు తమ కుడి అరిచేతిని తమ నెత్తికి తాకించి తర్వాత ముద్రలు వేసి కాగితానికి తాకించి భక్తులకు ఇచ్చేవారు. Nellore లోని అనేక గ్రామాలలో సంచరిస్తూ ఉండేవారు. చలమానాయుడు, పోలిరెడ్డి వగైరా సేవక బృందం స్వామితో పర్యటిస్తూ ఉండేవారు. నిరంతరం వేలిముద్రలతో పాటు అరుదుగా అగ్ని సేవనం కూడా చేసేవారు. రోజుకు ఎన్ని రీముల కాగితాలు, ఎంత సీరా వాడేవారో చెప్పలేము. శ్రీ స్వామివారి కృప వలన వ్యాధులు నివారించుకున్న వారు ఎందరో ఈ నిరంతర యజ్ఞానికి కాగితములు, సీరా, బిళ్ళలు బస్తాల కొద్దీ సమర్పించేవారు. అటు తరువాత వేలిముద్రలు తగ్గించి ఎక్కువగా అగ్నిగుండం వేసి నిరంతరం రాత్రింబగళ్ళు గుండం చెంత ఉండి కట్టెలు సవరిస్తూ అర్థం కాని మాటలు మాట్లాడేవారు. రోజుకు కనీసం 2-3 బండ్లు కట్టెలు కాల్చేవారు. ఎంత వర్షమైనా మండుటెండైనా సరే అగ్ని చెంత కూర్చుని ఉండేవారు. venkayya swamy పందిరి అనే నానుడి ఒకటి ఉంది. శ్రీ స్వామివారు ఉదయం 10 గంటల ప్రాంతంలో సూర్యకిరణములు తన తలపై పడకుండా ఉండేందుకు ఒక కర్ర నాటి దానికి తాటిమట్ట తగిలించేవారు. తాటిమట్ట తగిలించిన ఒక అరగంట వరకు నీడ ఉంటుంది, కానీ అటుపైన నీడ పక్కకు జరిగి శ్రీ స్వామివారి ఎండలోనే ఉండేవారు. శ్రీ స్వామివారిని అగ్నిని పేల్చే పనిలో నిమగ్నమైతే ఇక మన లోకంలో ఉండరు కనుక అది నీడ ఎండ అనేది తెలిసేది కాదు. 2-3 పగళ్ళు రాత్రులు అలాగే అగ్ని ముందు కూర్చొని ఉన్న రోజులు కూడా ఉన్నాయి. ఎప్పుడూ ఆ గుండానికి సమీపంలోని గోనె సంచిపై పడుకొని యోగ నిద్రకు ఉపక్రమించేవారు. ఈ దశలో మరొక పంచ కొన్నాళ్ళు, కౌపీనం కొన్నాళ్ళు ధరించేవారు. శరీరానికి చొక్కా కానీ బనీను కానీ ధరించేది లేదు. చివరి వరకు ఎప్పుడూ కాళ్లకు పాదరక్షలు ధరించే ఎరుగరు. అటు తరువాత Nellore తాలూకా గొలగమూడి అను గ్రామం చేరి సుమారు 8 సంవత్సరములు ఒకే చోట అగ్నిగుండం వేశారు. రోజుకు సుమారు 5-6 బండ్లు కట్టెలు కాల్చేవారు. ఈ 8 సంవత్సరములు శ్రీ స్వామివారి అగ్నిగుండం వేసిన స్థలంలోని ఇప్పుడు మన సమాధి మందిరం కూడా వెలిసింది. ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం 2 పార్ట్ 1 సమాప్తం.